టాడా! బాగుందా ఫ్రెండ్స్? యాక్చువల్లీ గంగవల్లి కూర మా గార్డెన్లో వచ్చినప్పటి నుంచి నేను దాన్ని ఎప్పుడైతే ఎప్పుడు హార్వెస్ట్ చేస్తానా, ఎప్పుడు కూర వండుకొని తింటానా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. అందువల్ల ఏమో నా బ్రెయిన్లోంచి అయితే ఈ విజువల్స్ అయితే పోతుండేవి కాదు. గార్డెన్లోంచి నేను డైరెక్ట్గా కిచెన్లోకి దూకుతున్నట్టు. సో దాన్నే ఎడిట్ చేశాను. మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మనం గార్డెన్ నుంచి ఇలా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలి. ఇసుక ఉంటుంది కదా, నేలపైన పాకుతుంది కాబట్టి సో నీట్గా వాష్ చేసుకుని ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా పోపు దినుసులు ఏవి మీకు ఇష్టం అనుకుంటే అవి వేసుకుని పసుపు, కాస్త ఆనియన్స్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత గంగవల్లి కూరని ఆ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఆ కూరనంతా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా కొంచెం కుక్ అయిన తర్వాత దీనిలో టమాటోలు కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి. ఆకుకూర కాబట్టి న్యూట్రిషన్ పోకుండా ఉంటుంది. సో టమాటోస్ వేసిన తర్వాత దీన్ని అంతటినైతే నేను మూత పెట్టుకోకుండానే కుక్ చేశాను. సో టమాటో కూడా కొద్దిసేపు అలా మగ్గిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. తర్వాత దీంట్లో కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్ అన్నీ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. గంగవల్లి కూర చూడటానికి కొంచెం థిక్గా ఉంటుంది కానీ చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో ఇదైతే ధనియాల పొడి, నెక్స్ట్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత ఇంకా రెడీ అనమాట మనం తినేయటానికి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది మా ఫ్రెండ్స్ ఇద్దరు సజెస్ట్ చేశారనమాట. సో నేను ఇదే ట్రై చేశాను ఫస్ట్ టైం. ఇది నా లైఫ్లో ఫస్ట్ టైం చేసుకున్నాను ఈ కర్రీ. దాంతోపాటు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే బఠానీ కర్రీ, ఇంకా మా వారికి రొయ్యలు తినాలని ఉంటే ఫ్రోజన్ ఉంటే అది కూడా చేసి పెట్టాను. Thank you for watching.